నేను విసర్జించిన సౌలును నువ్వెంతకాలం దుఃఖిస్తావు, చింతపడతావు? నీ కొమ్ము తైలముతో నింపుము. బెత్లెహేమీయుడైన యెష్షయి నొద్దకు వెళ్ళుము. అతని కుమారులలో ఒకడిని రాజుగా నియమించుచున్నాను. తర్వాత సమూయేలు ఏమంటున్నాడు? వెళ్తాను ప్రభు అన్నాడా? వెళ్ళిపోతా వెంటనే అన్నాడా? ప్రయాణం చేస్తాను అన్నాడా? లగేజ్ తీసుకుంటాను అన్నాడా? ఏమన్నా? వెంటనే ఏమంటున్నాడు? అటు నుంచి రావడం ఆలస్యం. వెంటనే ఏమంటున్నాడు? అట్టట్ట వెళ్తా నేను, ఏం మాట్లాడుతున్నావు ప్రభు అసలు నువ్వు? నేను ఆ దగ్గరికి వెళ్ళడం ఏంటి? పైగా చెప్పిన పని ఏంటంటే, ఈ దేశాన్ని పరిపాలించే రాజును నేను త్రోసివేయబోతున్నాను. దేవుడు అంటున్నాడు, ఈ దేశాన్ని పరిపాలించే రాజు నేను త్రోసివేయబోతున్నాను, డిశ్చార్జ్ చేయబోతున్నాను. కాబట్టి ఇతని కంటే శ్రేష్ఠుడైన వాడు, ప్రార్థనాపరుడైన వాడు, భక్తిపరుడైన వాడు, పరిశుద్ధుడైనటువంటి వాడు ఒక్కరిని నేను కనుగొని ఉన్నాను. నువ్వేం చేస్తావంటే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతని మీద ఏం చేస్తావంటే తైలపు కొమ్ములో ఉన్నటువంటి తైలాన్ని ఏం చేస్తావంటే ఆ కుమారుడి మీద అభిషేకించి రాజుగా నియమించబోతున్నాను. చిన్న పనే పెద్ద పనే? ఈ విషయం రాజుగారు తెలిస్తే చంపేస్తాడు. వింటున్నారా? ఇప్పుడు సౌలు అంటున్నాడు, సమూయేలు ఏమంటున్నాడంటే, అబ్బా ఎంత మంచి పని చెప్పా ప్రభు అన్నాడా? ఏమన్నాడు? అట్టెట్లు నేను చేస్తాను.